అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు, రాష్ట్రమంతా ఒకసారిగా షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా మనం వీడియో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, లైక్ చేయడం మర్చిపోతున్నా, వెంటనే లైక్ చేయండి. వీడియోలోకి ఇచ్చే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా వీధి కుక్కలకు సంబంధించి బెడదపైన మరోసారి దేశ సర్వోన్నత న్యాయస్థానం అనగా సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే వెలువరించిందనమాట. సో బస్టాండ్లు, అదేవిధంగా ఇక్కడ రైల్వే స్టేషన్లో నుంచి వీధి కుక్కలు తొలగించాలంటూ ఆదేశాలు ఇస్తూ సుప్రీంకోర్టు తీర్పు అయితే వెలువరించడం జరిగిందనమాట. ముఖ్యంగా ఆసుపత్రులు, బస్టాండ్లు, అదేవిధంగా రైల్వే స్టేషన్లు వంటి బహిరంగ ప్రదేశాల్లో తిరిగేటువంటి కుక్కలను వెంటనే తొలగించి సెల్లార్లు హోమ్లకు తరలించాలని చెప్పేసి సుప్రీంకోర్టు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకైతే సూచించడం జరిగిందనమాట. సో అదేవిధంగా వీధి కుక్కల బెడద పైన సో అంటే సుప్రీంకోర్టు విచారణ చేసింది శుక్రవారం. తర్వాత న్యాయస్థానం కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. పాఠశాలలో ఇక బస్ స్టేషన్ల దగ్గర వీధి కుక్కల పైన కూడా పూర్తిగా తొలగించాలని సూచించింది. అన్ని రాష్ట్రాల్లో, కేంద్రపాలిత ప్రాంతాలు తమ అధికార పరిధిలోనికి ప్రభుత్వం, ప్రైవేటు విద్యా సంస్థలు క్రీడా సమయాల్లో కూడా కుక్కలను గుర్తించి హోమ్ షెల్టర్లకు తరలించాలని ఆదేశించడం జరిగింది. అన్ని పాఠశాలలు, అదేవిధంగా కళాశాలలు, ఆసుపత్రులు, క్రీడా ప్రాంగణంలో వీధి కుక్కలు ప్రవేశించకుండా నిరోధించేందుకు గాను కంచెలు కూడా అంటే ఉండేలా చూసుకోవాలని చెప్పేసి న్యాయాధికారులకు స్పష్టం చేసింది. పట్టుకున్న వీధి కుక్కలన్నింటినీ షెల్టర్లకు తొలగించి అంటే తరలించాలని చెప్పేసి, అదేవిధంగా తిరిగి ఎక్కడెక్కడ వదిలిపెట్టద్దని చెప్పి ఎక్కడ కూడా వదిలిపెట్టద్దని చెప్పేసి జస్టిస్ విక్రమ్నాథ్, అదేవిధంగా సందీప్ మెహతా, ఎన్వి అంజారియాతో కూడిన ధర్మాసనం రాష్ట్రాలకు, కేంద్రపాలిత ప్రాంతాలకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. సో ఇవన్నీ కూడా ముఖ్యంగా ఇటీవల కాలంలో కుక్కల బెడద ఎక్కువగా ఉండడంతో సో కొన్ని రాష్ట్రాలు స్పందించాయి, కొన్ని రాష్ట్రాలు స్పందించకపోవడంతో మరోసారి సిఎస్లకు ఆదేశాలు జారీ చేయడం. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ముఖ్యంగా దేశ రాజధానిలో కుక్కలు తొలగించి షెల్టర్లకు తరలించాలని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశించింది. అయితే ఈ తీర్పుపైన జంతు ప్రేమికులు అభ్యంతరం వ్యక్తం చేశారనమాట. ఢిల్లీలోని ఇండియన్ గేట్ దగ్గర పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. మరోసారి అదే రీతిలో అన్ని రాష్ట్రాలకు ఆదేశిస్తూ తీర్పు అయితే వెలువరించడం జరిగింది. తీర్పు పైన జంతు ప్రేమికులు ఎలా స్పందిస్తారో చూడాలి మరి.